దేశంలో క్యాన్సర్ కేసులు అయితే పెరుగుతున్నాయి. ముఖ్యంగా మహిళల్లో ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందని చెప్పేసి కూడా మనకు అధ్యయనాలు వస్తున్నాయి. అయితే దీనిపై మనతో మాట్లాడడానికి ప్రముఖ డాక్టర్ మోహన్ వంశీ గారు మనతో ఉన్నారు. సో దేశంలో క్యాన్సర్ ఎలా వ్యాపిస్తుంది, దీన్ని ఎలా నిర్మించాలో ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, చూస్తున్నాగా మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ వస్తుంది అంటున్నారు. ఎందుకు సార్? ఎన్ని కేసులు వస్తున్నాయి ఇయర్లీ, ఎంత పెరుగుతుంది క్రమాన్ని?
ఆన్ అన్ యావరేజ్ రెండు లక్షల ఇరవై వేల న్యూ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ ప్రతి సంవత్సరం భారతదేశంలో డయాగ్నోస్ చేయబడుతున్నాయి. ముఖ్యంగా పట్టణ ప్రాంత ప్రజల్లో ఈ క్యాన్సర్స్ ఎక్కువగా చూస్తున్నాం. పట్టణ ప్రాంతాల్లో లైఫ్ స్టైల్ వలన ముఖ్యంగా లేట్గా మ్యారేజ్ చేసుకోవటం, లేట్గా ఫస్ట్ చైల్డ్ని కంటం, ఊబకాయం ఉన్న వాళ్ళలోనూ, ముఖ్యంగా ఈ పొగ తాగటం, స్మోకింగ్ చేసే ఆడవాళ్ళలోనూ, నైట్ టైం పనిచేసే వాళ్ళలో కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా ముందుగా వారికిగా వారు బ్రెస్ట్ని ఎలా పరీక్షించుకోవాలో తెలుసుకున్నట్టయితే, దాన్నే బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటారు. చేసుకున్నట్టయితే ఈ క్యాన్సర్ రావటాన్ని ముందుగా పట్టుకోవచ్చు.
సార్, ఎప్పుడు మనకు పెళ్లి వయసు ఎప్పుడు సార్? థర్టీ బిలోనే పెళ్లి చేసుకుంటే బెటరా ఎట్లా?
నో, జనరల్లీ ముప్పై సంవత్సరాల లోపునే మొదటి చైల్డ్ కనుక పుట్టినట్టయితే వాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి. లేట్గా ఫస్ట్ చైల్డ్ పుట్టిన వాళ్ళలోనూ, పిల్లలు లేని వాళ్ళలోనూ, ఫ్యామిలీ హిస్టరీ బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళలోనూ వీళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సార్, మనకి ఎక్కువ ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఇప్పుడు చాలా మారిపోయింది. చాలామంది బయటికి వెళ్ళి ఫుడ్ తెప్పించుకొని తినడం కావచ్చు, లేట్ నైట్ వరకు మొబైల్ చూడడం కావచ్చు, టీవీ చూడడం కావచ్చు జరుగుతుంది. ఇవన్నీ కూడా బ్యాడ్ హ్యాబిట్స్ అనుకోవచ్చు.
యా, డెఫినెట్గా ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ తీసుకునే వాళ్ళలో, ఈ హానికరమైన కొవ్వు పదార్థాలు ఎక్కువగా తీసుకునే వాళ్ళలో ఊబకాయం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఊబకాయం వచ్చి ఉన్న వాళ్ళలో ఈ బ్రెస్ట్ క్యాన్సరు, అండాశయ క్యాన్సరు, యూట్రైన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే లేట్గా పడుకునే వాళ్ళలో ముఖ్యంగా ఈ లా లేట్ నైట్ స్క్రీన్స్ చూస్తూ, బ్లూ స్క్రీన్ చూస్తూ బాగా లేట్గా పడుకునే వాళ్ళలోనూ, రాత్రిపూట వర్క్ చేసే వాళ్ళలో కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సరు, అండాశయ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సార్, మనకు రాత్రి నిద్ర ఎంత ఉండాలి, ఎన్ని గంటలు నిద్రపోతే బెటర్?
ఆన్ అన్ యావరేజ్ ప్రతి ఇండివిజువల్ కూడా six to seven hours of good night sleep, అర్లీగా పడుకొని పొద్దున్నే లేవటం బెటర్ అండి.
సార్, మనం బ్రెస్ట్ క్యాన్సర్ ఎర్లీగా ఫైండ్ అవుట్ చేస్తే మనకు ట్రీట్మెంట్ తీసి ఇవ్వచ్చా?
బ్రెస్ట్ క్యాన్సర్ని ముందుగా గుర్తించినట్టయితే ఖచ్చితంగా క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా బ్రెస్ట్ తీయకుండానే క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్, సింటమ్స్ ఏముంటాయి సార్ బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించి?
బ్రెస్ట్ క్యాన్సర్ జనరల్ సిమ్టమ్స్ ఏంటంటే బ్రెస్ట్లో గడ్డ ఏర్ప బ్రెస్ట్లో గడ్డ ఏర్పడటం, బ్రెస్ట్ యొక్క సైజులో కానీ షేప్లో కానీ మార్పు రావటం, బ్రెస్ట్ యొక్క స్కిన్ ముడతలు పడినట్టు ఉండటం, బ్రెస్ట్ యొక్క స్కిన్ మీద నరాలు ఉబ్బినట్టు ఉండటం, బ్రెస్ట్ మీద కానీ నిప్పుల్ ఎండ్ ఏరియాలో కానీ పుండులాగా ఏర్పడటం, చంకలో గడ్డలు ఏర్పడటం, ఇవన్నీ బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలు.
సార్, ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వారు ఎట్లా వాళ్ళు క్యూర్ క్యూర్ అయ్యే పర్సంటేజ్ ఎంత ఉంది? చాలా మంది క్యూర్ అవుతున్నారా, ఎట్లా ఉంది?
అర్లీగా బ్రెస్ట్ క్యాన్సర్ని గుర్తించినట్టయితే వందకు తొంభై మంది క్యూర్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలా.
చూస్తారు కదా, దేశంలో వచ్చేసి బ్రెస్ట్ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయని చెప్పేసి కూడా మోహన్ వంశీ గారు చెప్తున్నారు. ముఖ్యంగా హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో, లేట్గా నిద్రపోవడం కావచ్చు, ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, ఇవి కూడా ప్రధానంగా క్యాన్సర్ రావడానికి కారకాలుగా ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.